డైలాగ్స్ రిపీట్ అవ్వాలి.
రేపు ఉండ్రాళ్ళ తద్దంటండి. మా పక్కన నోము తీర్చుకుంటున్నారు. గోరింటాకును షాంపూ ఇచ్చెళ్ళారు. అట్లా ఇచ్చెళ్తారట రేపు ఉండ్రాళ్ళ తద్దికి. అట్ల తద్ది లాగానే ఉండ్రాళ్ళ తద్ది అంటండి. గోరింటాకు పెట్టేసుకున్నాను. రేపు పొద్దున్నే తలస్నానం చేసి పూజకి వెళ్ళాలంటండి. 5:30 కల్లా, తెల్లవారుజామున 5:30 కల్లా అన్నం పెట్టేస్తారట. అన్నం తిన్నాక వాళ్ళు పూజ చేసుకున్నాక మనకి మళ్ళీ 1 గంటకి వాయనం ఇచ్చి మళ్ళీ భోజనం పెడతారంటండి. ఉండ్రాళ్ళ తద్ది అట్ల తద్ది ఇలానే ఉంటుందంట ఉండ్రాళ్ళ తద్ది కూడా. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభోదయం, గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే నేను పేరంటానికి వెళ్తున్నానండి. చూడండి, ఇప్పుడే తెల్లారుతుందనమాట. ఒక నోముకి పొద్దున్నే పేరంటానికి వెళ్ళాలి. ఇలా ఉంది ఇక్కడ, వెళ్తున్నాను అనమాట. వీళ్ళింట్లోనే అన్నమాట పొద్దు పొద్దున్నే. ఇక్కడ భోజనాలకైతే వచ్చామండి. పొద్దు పొద్దున్నే భోజనాలు అనమాట. ఎవరు తీస్తారు? కానీ అనమాట మా ఆడపడుచు గారు పొద్దు పొద్దున్నే భోజనం పెట్టేశారు. ఇది ఒక నోము అంట. ఏం నోము అమ్మగారు చెప్పండి? ఉండ్రాళ్ళ తద్ది. చెప్పండి ఇప్పుడు కంపల్సరీ ఈ నోముకి ఏంటి?
గోంగూర పచ్చడి, కంది పచ్చడి, పొట్లకాయ పెరుగు పచ్చడి తప్పనిసరిగా చేయాల్సింది. కూరలు అవన్నీ మన ఇష్టం, మిగిలిన ఏమైనా మార్చుకోవచ్చు.
ఇదే దీన్ని ఏమంటారు ఇప్పుడు ఇట్లా చేసేదాన్ని?
ఉండ్రాళ్ళ తదియ ఉద్యాపనం.
అంటే పొద్దున్నే ముత్తైదులకి భోజనం,
తెల్లవారుజామున భోజనం పెట్టి మళ్ళా మధ్యాహ్నం భోజనం పెట్టి వాయనం ఇవ్వాలి.
పెట్టి వాయనం ఇవ్వాలి, కంపల్సరీగా ఉండాలంటండి.
ఇది నేను తెల్లారుజామున నేను పాదం లోపలికి అడుగు కూడా పెట్టుకుందా
వంటలు అయితే బాగున్నాయండి. పొద్దు పొద్దున్నే భోజనాలు, ఇంకా పొద్దున్నే తినాలంట. నోము నోచుకునే వాళ్ళు కూడా తినాలట. ఉండ్రాల తద్దే అంటారట. ఆ రోజే చేసుకోవాలి కదా, ఉండ్రాల తద్ది నాడే చేసుకోవాలి.
అది కూడా చెప్పండి. ముందు తలంటి పోసుకోవాలి ముందు రోజు.
చెప్పండి.
ముందు రోజు తలంటి పోసుకోవాలి, చక్కగా గోరింటాకు పెట్టుకోవాలి. ముందు రోజు తలంటి పోసుకోవాలి, గోరింటాకు పెట్టుకోవాలి. పొద్దున్నే భోజనాలకు రావాలి, భోజనాలు చేయాలి. చక్కగా పూలు తాంబూలం అన్నీ ఇస్తారు, అన్నీ వేసుకొని వెళ్ళాలి. మళ్ళీ మధ్యాహ్నం రావాలి, వాయినాలు అవి తీసుకొని భోజనం చేసి వాయినాలు తీసుకొని.
అది ప్రాసెస్ అంటండి ఉండ్రాలు పెద్దది. అదే రాఖీ కట్టే ఎవరు ఎవరు అన్నారు కదా, ఈమెగారేనండి. ఈమెగారే ఉండ్రాలు తద్ది తీర్చుకుంటున్నారు అనమాట. మొన్న ఎవరు ఎవరు అని అడిగారు కదా, వాళ్ళ ఆడపడుచు గారు అనమాట, విమల గారు. చక్కగా భోజనం పెట్టి పసుపు కుంకుమ పండు తాంబూలం అన్నీ ఇచ్చారండి. గోరింటాకులు కూడా పెట్టుకున్నాం అనమాట, గోరింటాకులు ఇచ్చారనమాట.
ఇప్పుడు చేయట్లేదండి. మా వారు డయాలసిస్, ఇక మళ్ళీ టైమింగ్స్ సెట్ కాదు.
మాదిరిగానే ఉండ్రాలు తద్ది కూడా అంటండి. దీనికి ఇప్పుడు చెప్పండి.
మర్రి చెట్టుకి పెద్ద పెద్ద ఉయ్యాలు కట్టి చక్కగా ఫ్రెండ్స్ అందరూ ఉయ్యాల్లో కూర్చోబెట్టి ఊపుతూ ఉండి బాగా అలసిపోయేదాకా ఆడి తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం వచ్చి భోజనం చేసి ఆయన తీసుకెళ్ళాలి. ఇది నోము ఉద్యాపన. 5 ఉండ్రాళ్ళు 5 పూర్ణాలు కలిపి మన తోచినట్టుగా పసుపు కుంకుమ చీర జాకెట్ మన ఓపికను బట్టి చీర పెట్టగలిగితే చీర, రేకుల గుడ్డ అయితే జాకెట్ ముక్క పెట్టి చక్కగా వచ్చిన ముత్తైదులు సంతోషింపజేసి పంపించాలి.
మా వదినండి సక్సెస్ఫుల్గా భోజనం చేసి ముత్తైదుని ఉయ్యాలు ఊపుతున్నారండి. ఆమె మా ఆడపడుచండి ఊపేది, ఊగేది మా వదినండి. చూడండి, ఇందరి మధ్య నేను ఉన్నానండి, అర్థం చేసుకోండి మీరు.
నిన్ను కూడా ఊపుతారులే.
చూసారా, ఆడబిడ్డను పక్కన పడేసి వదిలిని ఊగుతున్నారండి. ఇదండి నా పరిస్థితి. ఒకళ్ళు వదిన ఒకళ్ళు ఆడపడుచులు, ఇలా ఉందండి నా పరిస్థితి. మంచిగా పొద్దున్నే ఇలా నోము నోచుకొని ఇలా ముత్తైదుని ఇలా ఉయ్యాలు ఊపాలంటండి. నోము యొక్క ప్రాముఖ్యత అట ఇది. సో మధ్యాహ్నం కూడా ఏం చేస్తారో మీకు వీడియోలో చెప్తాను. నాకైతే నిజంగానే ఈ నోము గురించి తెలియదు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ముత్తైదుని భోజనం పెట్టి ఒక్కొక్కరిని ఇలా ఉయ్యాలు ఊపాలండి. అసలైతే మర్రి చెట్టుకి ఉయ్యాలు వేసి ఊపుతారు.
అందుకని.
చెక్కతో చేయించిన ఉయ్యాలని తీసుకొచ్చేసేసి చెక్క ఉయ్యాలు.
అంటే చెక్కతో తెల్లవార్లు మా ఆడపడుచు అయితే ఏం చేయలేదండి, షాప్లో కొనుక్కొచ్చిన ఉయ్యాలతోనే ఊపుతున్నారు. ఇదొక ట్విస్ట్ అనమాట. అది ముత్తైదులకి నిద్ర రాకుండా మధ్య మధ్యలో కామెడీ అనమాట.
కాదు, తిన్నది అరగడానికి.
చూసారా అండి?
డైలాగ్స్
థైరాయిడ్ వేసుకొని స్నానం చేసేసరికి సరిపోయేది.
నన్ను కూడా ఊపుతున్నారండి.
ఇప్పుడు ఈవిడని ఎలా అయినా సరే ఉయ్యాల కింద పడేయడానికి గట్టి గట్టిగా ఊపాలని చెప్పేసి అనుకుంటున్నా.
చూడండి అండి, అన్నం పెట్టి ముత్తైదులు ఇలా చేస్తుందండి. ముత్తైదులు పిలిచి
ఆవిడని కూర్చోబెట్టి మనం ఊపుదాం.
అమ్మా నాకు తల
అంటే మాకు తలకాయ
మాకు లేదా?
మాకు తలకాయలు లేవు.
నిజంగానే 2 రోజులు.
మాకు నిజంగానే కూర్చోండి.
ఉప్పలు నాకు
మాకంతే, మాకు తలకాయ లేవని చివరికి డిగ్రీ ఇచ్చేసిందండి మా ఆడపడుచు. వెనక జరుగు.
మళ్ళీ తీస్తారు దిష్టి.
ఇదండి, ముత్తైదులకైతే తలకాయ లేదండి, ఆమెకైతే తలకాయ ఉందంటండి. సరదా సరదాగా ఇప్పటితో అయితే ముగిసిపోయింది.
అయిపోయింది ఈ పూటకి అయిపోయింది.
పొద్దున కూడా అయిపోయింది.
మధ్యాహ్నం నాడు పొద్దున పూటది అయింది, మధ్యాహ్నం ఇంకా ఉందంటండి, దాని గురించి కూడా తెలుసుకుందాము.
బేబీ, రాజమండ్రి వచ్చిందా?
ఆ,
తీసుకున్నావా?
రాలేదండి.
ఫోన్ చేయడు.
కప్పేసా కదా.
మా వాళ్ళని తీసుకుని
మీ అయిపోయింది.
ఈ ఉండ్రాల తద్దికి ఎర్లీ మార్నింగ్ భోజనం అవి పెట్టారండి, పండు తాంబూలం ఇచ్చారు.
రేపు వస్తా. మరి నాకు ఓటీపీ మెసేజ్ వచ్చింది మళ్ళీ.
నెక్స్ట్ మధ్యాహ్నం వచ్చేసి ఉండ్రాల తద్దిది నోము తీర్చుకుంటున్నారనమాట. అంతే, నోము తీర్చుకుంటున్నారు. పూర్ణాలును ఉండ్రాళ్ళు తీర్చుకుంటున్నారండి. ఇస్తుగుండు వాయనం పుచ్చుకుండు వాయనం అంటున్నారు. ఉండ్రాళ్ళ తద్దిది మధ్యాహ్నం పూట అనమాట.
ఓటీపీ కొట్టేసిన డాడీ కొట్టేసి.
మళ్ళీ అటు తీసాను.
స్కిప్ చేస్తే మీకు అసలు వెనకే పోతాను. అనుకోవాలి ఖచ్చితంగా. ఇది లాంగ్ లాంగ్ షార్ట్ వీడియో.
స్టోరేజ్ చేయడంతోనే
తీసుకున్నారుగా వాయన.
పెడతానమ్మా,
పట్టుకోమ్మా, ముందు పట్టుకోమ్మా. పట్టుకున్నాను. నా వాయిన తీసుకున్నాను, నా వాయిన తీసుకున్నాను, నా వాయిన తీసుకున్నాను.
వడిదిద్దు కానీ అమ్మ పూజ అన్నీ చేసినప్పుడు.
అది
ముందు వాడికి ఇస్త్రాకులు వేస్తుంది.
ఈ గ్లాస్.
కాసేపు కట్టే ఏం కాదు.
ఇంకా
ఆవిడకి ఇచ్చేసాడు.
ఆవిడ చేతికిచ్చి పక్కన పెట్టుకున్నాను.
నాకు తెలుసు.
అక్షంతలు వేయాలి కాబట్టి అందుకని.
విస్తరాకు.
ఇంకా నయ్యం బాబు ఆకులు చాలా చేత్తో పట్టుకోమనేవారు.
అది కూడా చెప్పాలి. వీడియోలో అది కూడా చెప్పాలి. వాడు తీస్తున్నాడా అమ్మా?
అందుకే ఆవిడ తెలివిగా మాట్లాడట్లేదు. అంటే ఇంకా వాయనం ఇవ్వలేదమ్మా ఆవిడకి. మీ పని అయిపోతుంది.
ఏం చేసా? నా పని అయిపోయింది.
వేసే ఆకులు వేయమని ఒకరికి, తీయమని ఒకరికి అయితే మధ్యలో ఉన్నదంతా ఆగిపోయినట్టు.
అమ్మయ్యా, ఏం అడ్డం చేసుకుంటావా?
ఇంకేమి ఇవ్వాలి వాయనం?
నేనేం అన్నా?
పులిహోర వాయనం
ఉంటావులే కానీ ఇవి అడ్డం చేసుకుంటారా?
అటు నుంచి చేసుకురా. నాన్నకి పెట్టి ఎక్కడ పెడతావో?
పచ్చడి ఈ చేత్తో పట్టుకునేది.
మధ్యాహ్నం పూటండి ఈ ఐటమ్స్ ఇలా వాయనం ఇచ్చారనమాట. ఉండ్రాల తద్ది అంతే కదా, ఉండ్రాల తద్ది.
అందరికీ అర్థమైపోయిందా?
భోజన మధ్య హరినామస్మరణ గోవింద
గోవింద.
భోజన మధ్య హరనామస్మరణ హర నమః పార్వతీపతయే.
హర హర
హర హర మహాదేవ అనరా.
హర హర మహాదేవ.
ఏమైంది?
పాదాంబోజ పరాగ సంయుక్త గీర్వాణౌఘ కోటీరనీ పాదంబుల్దరైంతు నీల చికుర భద్రంకరీ శ్రీకరీ.
ఇప్పుడు చెప్పండి, భోజనాలు ఎందుకు పెడుతున్నారు?
ఆ ఉండ్రాళ్ళ తద్ది మధ్యాహ్నం ముత్తైదులందరికీ వాయినాలు ఇచ్చి భోజనం పెట్టి తృప్తిగా ఇంటికి పంపించడం. ఇది ఉండ్రాళ్ళ తద్ది ఉద్యాపన.
మళ్ళీ ఉయ్యాలు ఊపరు కదా, ఇంక ఊపరు అంటండి.
ఇంకా ఉయ్యాలి లేదు. అయిపోయింది.
మళ్ళీ మీకు ఈవినింగ్ పూజ ఉంటుందా? మీరు తినొచ్చా ఇప్పుడు?
ఇందాక పూజ అయిపోయింది.
ఇంకా అయిపోయింది. ఇక మీరు భోజనం చేయొచ్చు ఇక.
గజదరుగ సహస్రం గోకులం భూమిదానం కనకరజిత పాత్రం మేదినీ సాగరాంతం ఉభయకుల పవిత్రం కోటి కన్యా ప్రదానం నభవతు సమతుల్యం అన్నదాన సమానః.
తను భోంచేయచ్చు.
భోజనం చే హరినామస్మరణ నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అయిపోయింది కదా, పెరగడం పోసేసుకున్నాను అంచెల్లోకి వచ్చేసాం కాబట్టి.
అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతం స్తోతుం వా కథవకృత పుణ్య ప్రభవతి.
అమ్మ పిల్లలు రుచిగా.
ప్రకటీకరోతి భజతాం యో భద్రయా ముద్రయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ. ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
పార్వతీపతయే.